పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంట్లో ఈటబుల్స్ ఏమీ లేవు, తినుబండారాలు. అందుకని చెప్పి బెండకాయ కారంతో ఇట్లా రోల్స్ అయితే చేశాను. చపాతీ రోల్స్ బాగా వచ్చాయి. ఈ మూడింటికి కలిపి నేను సెవెంటీన్ హండ్రెడ్ అయితే సిక్స్ హండ్రెడ్ మాత్రమే ఇచ్చా అతనికి. త్రీ డేస్ నుంచి ఇది నానుతూనే ఉంది, ఇక మర్చిపోయా కూడా నేనైతే. ఈ కొత్త గిన్నెలో గుంటూరు స్పెషల్ గుంటూరు గోంగూర చేసా. హలో అందరికీ, welcome back to our channel Siri M S vlogs. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇది మండే రోజు మార్నింగ్ వ్లాగ్. చూసారా, మళ్ళీ క్లౌడీగా ఉంది. ఇదే పరిస్థితి, ఫుల్ వర్షాలు. లాస్ట్ ఇయర్ అయితే అసలు వర్షాలే లేవు, కానీ ఈ ఇయర్ అయితే పర్వాలేదు. పర్వాలేదు కాదు, ఫుల్గానే పడుతున్నాయి వర్షాలు అయితే. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఎక్కువ నైట్ టైం పడుతున్నాయి, డే టైం పడి మళ్ళీ ఎవరి పనులకి ఆటంకం లేకుండా అవి కూడా తెలియ మీరే కదా. డైలీ ఇక్కడనే కూర్చొని నేను మా వారు టీ తాగుతూ ఉంటాం, మా అడ్డా అనమాట అది. తర్వాత ఇక్కడైతే కోతులు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటి రెండు అయితే వస్తున్నాయి. ఎక్కువ వస్తే ఇంకా బయట ఉండడం కంటే ఇంట్లోకి వెళ్ళిపోవడం బెటర్, ఎందుకంటే కరవడానికి వస్తాయి.
నువ్వే చేసినావా నాన్న?
అవును.
ఎందుకు నాన్న ఇంత మంచిగా ఉంది చపాతి?
<laughs> ఇది.
పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఈరోజు అయితే స్నాక్స్ లేవు. లేకపోయేసరికి ఇంకా నేను కూడా పనిలో ఉన్నా, నేను అంత పట్టించుకోలేదు. పిల్లలిద్దరూ కలిసి ఇట్లా చపాతీలు అనేవి చేసుకున్నారనమాట. పాపం వాళ్ళకి వచ్చినట్టే రెండే రెండు చపాతీలు అయితే చేసుకున్నారు. ఈ గిన్నెలో వచ్చేసి నేను అక్కడ ఊర్లో తీసుకొని వచ్చా. ఇంటి దగ్గర కొంచెం రెగ్యులర్గా నేను తీసుకునే వాళ్ళ దగ్గరే తీసుకున్నా. ఇట్లాంటివి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, కానీ బాగా పెద్ద సైజు ఉన్నాయి. Two K Gs, two and half, three K Gs cook అయ్యి ఉన్నాయి. తర్వాత ఇప్పుడు నేను రెగ్యులర్గా ఇంట్లో వంట చేసే ఉన్నాయి కదా, అవి ఉన్నాయి. ఇవేంటంటే వన్ కేజీ హాఫ్ కేజీ వరకు ఉంది. మళ్ళీ అందులోనే ఇది నేను ఇంతకుముందు తీసుకున్నవి ఏంది ఫ్లాట్ ఉన్నాయి, ఇవి కొంచెం లోతు ఎక్కువ ఉన్నాయి. అందుకని చెప్పి మందంగా కూడా బాగున్నాయని చెప్పి నేను ఇవైతే తీసుకున్నా. నార్మల్ అల్యూమినియం అయితే వెంటనే అవి నల్లగా అయిపోతున్నాయి, అంత మంచిగా ఉండట్లేదు. ఇవైతే థిక్నెస్ ఎక్కువ ఉండి అడుగంటట్లేదు, తర్వాత త్వరగా బ్లాక్ అవ్వట్లేదు. ఇప్పుడు నేను యూజ్ చేసేది ఏంటంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి అదే యూజ్ చేస్తున్నా. మాకు కొంచెం హాఫ్ కేజీ కర్రీ ఏదైనా సరే, హాఫ్ కేజీ వెజిటేబుల్స్ ఏవైనా కర్రీ అందులో మాకు సరిపోతుంది అనమాట. నైట్ టైం కర్రీ చేసినప్పుడు ఏమవుతుందంటే అది నైట్ టైము అది గిన్నె అనేది అందులో కర్రీ ఏమన్నా ఉన్నా కానీ అది తీసేసి వేరే బౌల్లో పెట్టుకొని ఆ గిన్నె అనేది మనం క్లీన్ చేసుకుంటే ఏమవుతుంది, అది లోపలంతా పాడవకుండా ఉంటుంది. లేకపోతే అట్లా వదిలేస్తే ఆ ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు ఆ గిన్నెనంతా తినేసి అట్లా నల్ల నల్లగా డాట్స్ డాట్స్గా అవుతుంది అనమాట, బ్లాక్గా అవుతుంది.
ఈసారైనా జాగ్రత్తగా వాడుకోవాలి. నైట్ టైం అందులో నిల్వ ఉంచేలాగా కాకుండా వేరే బౌల్లో తీసుకొని ఎలా చేసుకోవాలి. ఇక్కడికి వచ్చి పిల్లలకి మళ్ళీ నేనైతే చపాతీలు చేసిన, పిల్లలకి మాత్రమే చేస్తున్నా. ఎందుకంటే పాపం వాళ్ళు వాళ్ళంతటికి వాళ్ళే వాళ్ళకి వచ్చిన అన్నట్టు రెండు చపాతీలు అయితే చేసుకున్నారు. వాళ్ళకి అవి ఎటు సరిపోవు అని చెప్పి మళ్ళీ కొంచెం రోల్స్ చపాతీ రోల్స్ లాగా చేద్దామని చెప్పి అయితే కొంచెం వాళ్ళిద్దరికి సరిపోని పిండి అయితే కలిపాను నేను ఇక్కడ. జస్ట్ రెండు చపాతీలు వచ్చేలాగా మాత్రమే చేస్తాను. అవి మళ్ళీ నైట్ నైన్ ఓ క్లాక్ అట్లా ఫుడ్ తింటారు కాబట్టి అప్పటికల్లా డైజెషన్ అయిపోతుంది. ఇప్పుడు ఫోర్ థర్టీ కల్లా వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ లోపల తినేస్తే మళ్ళీ నైన్ ఓ క్లాక్కి ఫుడ్ తినడానికి ఏ ప్రాబ్లం అయితే ఉండదు పిల్లలకి. ఎక్కువ పిండి తడుపుకున్నట్లయితే నేను హాట్ వాటర్ వేసి తడుపుకుంటా, కొంచెం ఆయిల్ వేసి హాట్ వాటర్ వేసి. ఇది కొంచెం నాలుగే నాలుగు చపాతీలు కాబట్టి నేను హాట్ వాటర్ అట్లా ఏమీ వేయలేదు. చపాతీలు నాకు అంత ఫ్రీ హ్యాండ్ ఏం కాదు. కొంతమంది చపాతీ చేస్తుంటేనే అది వాటంతట అవే చపాతీ తిరుగుతూ ఉంటుంది, నాకు అంత రాదనమాట. ఇట్లా చపాతీలు అన్నీ చేసుకున్న తర్వాత ఇట్లా పెనం, నేనైతే నాన్ స్టిక్ అయితే వాడను, ఇది ఐరన్దే పెనం. దాని మీద అయితే ఇట్లా కాల్చుకుంటున్నా. రెండు వైపులా ముందు ఆయిల్ వేయకుండా కాల్చుకున్న తర్వాత కొంచెం అవి బబుల్స్ లాగా వచ్చిన తర్వాత మనం ఇట్లా ఆయిల్ వేసుకుంటే మంచిగా, ఎందుకో తెలీదు నేను ఎప్పుడు చపాతీలు చేసినా అస్సలు పొంగవు, ఏదో లైట్గా పొంగుతాయి, పొంగి పొంగనట్లు. తర్వాత సమోసా షేప్లో చేస్తారు కదా, పొరలు పొరలుగా చపాతీ వచ్చేలాగా, అది కూడా చేస్తా. అది కూడా నాకు అంత పొంగినట్లు ఏమనిపించదు. ఇక్కడైతే చపాతీలన్నీ కాల్చుకున్న తర్వాత పిల్లలకి ఇట్లా రోల్స్ చేయడం కోసం ఇది బెండకాయతో చేసిన కారపొడి. ఇది మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. అంటే షార్ట్లో పెట్టాను అనమాట. తర్వాత కొంచెం బెండకాయ కారం, తర్వాత షుగరు, తర్వాత ఆనియన్స్ సరిపోతుంది. ఇంతకు మించి మనం ఏమీ అవసరం లేదు, ఇది ఉంది ఇది లేదు అనేది ఏం లేకుండా రోల్స్ అనేవి మనం ఎంత ఈజీగా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ కారపొడి అనే కాదు, తర్వాత ఆలు కుర్మా ఉన్నా కానీ లేకపోతే ఇంకా ఎగ్ కర్రీ కానీ ఏదున్నా నేను ఇట్లే వాళ్ళకి అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తాను, చాలా ఇష్టంగా తింటారు. బెండకాయ కారం అనేది చాలా బాగుంటుంది, ఆల్మోస్ట్ మసాలా ఫ్లేవర్తో బాగుంటుంది అనమాట. ఈక్వల్ టు మసాలా కుర్మా ఉంటుంది కదా, మసాలా రోటీలోకి మనం మసాలాతో తింటాం అట్లనే ఉంటుంది. అందుకే ఇట్లా ఈ రోల్స్కి అది సెట్ అయిపోతుంది. మనం ఇంకా దేంతో నంచుకొని తినాలనిపించదు, డైరెక్ట్గా తినేయచ్చు. చాలా అంటే చాలా యమ్మీ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి అన్నమాట. రోల్స్ చేయాలంటే మైనూస్ అని అదని ఇదని రకరకాలు వేస్తూ ఉంటారు కదా, ఏమీ లేకుండా జస్ట్ టూ మినిట్స్లో మనం ఇట్లా రెడీ చేసుకోవచ్చు. పిల్లలు కూడా కొంచెం స్వీట్ స్వీట్గా కారం కారంగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారనమాట. నేను అక్కడ అవి చేసి రోల్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి చేసి వచ్చేసరికి మా వాడు కళాఖండం ఇట్లా బీభత్సం సృష్టించాడు అనమాట. ఇదంతా గలీజ్ గలీజ్ చేసి ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేనైతే గిన్నెలు వాష్ చేసుకుంటున్నా. ఈ కడాయి అయితే కొత్తగా తీసుకున్నది.
కొంచెం లోపల నంబర్స్ వేసి ఉన్నాయి కదా, ఆ నంబర్స్ ఎంత మార్కర్తో వేసి ఉన్నాయి కాబట్టి అది కొంచెం గట్టిగా రబ్ చేసి వాష్ చేసుకుంటున్నా. డైలీ రొటీన్ లాగ్ అనేది తీయడం నాకు కుదరట్లేదు, ఎందుకంటే గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వడం వల్ల నాకైతే టైం సరిపోవట్లేదు. చిన్న చిన్న క్లిప్స్ అనేవి తీసి అవన్నీ యాడ్ చేసి ఈరోజు అయితే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తా. మ్యాక్సిమం ఈరోజే పోస్ట్ చేయొచ్చు. గిన్నెలు ఈరోజు చాలా కొన్నే ఉన్నాయి, ఎందుకంటే మార్నింగ్ సెకండ్ టైం అంటే మార్నింగే టూ టైమ్స్ నేను గిన్నెలు అనేవి వాష్ చేసి అందుకే కొన్నే ఉన్నాయి, లేకపోతే చాలా ఉన్నాయి గిన్నెలు. ఇరిటేషన్ వస్తుంది అనమాట అన్ని గిన్నెలు పడతాయి. తర్వాత ఇవన్నీ వాష్ చేసిన తర్వాత పిల్లల దగ్గరికి ఒకసారి వెళ్ళా, వాళ్ళు బయట కూర్చొని చదువుకుంటున్నారు. ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ ఉంది వాళ్ళిద్దరికీ, ఇద్దరు చదువుకుంటా ఉన్నారనమాట బయట కూర్చొని. వీళ్ళది సిబిఎస్ సిలబస్ అండి, ఎంత హార్డ్ ఉంటుంది బాగా. ఆ వర్డ్స్ కూడా అంత ఈజీగా నాకు నాకు కూడా రావు, నాలుక తిరగదు అనమాట, అంత టఫ్ వర్డ్స్ ఉంటాయి. వీళ్ళ క్వశ్చన్ పేపర్ కూడా ఢిల్లీ నుంచి వస్తుంది. రిఫైండ్ ఆయిల్ వాడితేనే ఇట్లా అవుతుంది ఇది. అదే నార్మల్ పామ్ ఆయిల్ వాడినప్పుడు ఇట్లా అవ్వట్లేదు. వాడినప్పుడల్లా ఇది ఎంత గలీజ్గా అవుతుంది, మొత్తం మకిల్లా పట్టేసి అస్సలు నార్మల్గా రుద్దితే పోవట్లేదు. ఇది నేను నానబెట్టి త్రీ డేస్ అవుతుంది, మర్చిపోయా నేను శుభ్రంగా దాన్ని. ఇక వాష్ చేసేసా, నానబెట్టా కదా ఈజీగా వచ్చేసింది. నానబెట్టకపోతే అస్సలు రుద్దడానికి అవ్వదు, అసలు పోదు ఫస్ట్ అది. కొంచెం వాటర్లో సర్ఫ్ వేసి సర్ఫ్లో నానబెట్టాక అంతే. నేను ఎట్లాంటి లిక్విడ్స్ అయితే నేను వాడలేదు వాటి కోసం. ఇంకా పని అంతా అయిపోయి ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా నైట్కి డిన్నర్ కోసం అయితే రైస్ అయితే నేను కడిగి పెట్టేసా. ఒక వన్ అవర్ అట్లా నానబెట్టుకుంటా. రైస్ అనేది మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అందులోనూ నేను కుక్కర్లో పెట్టుకుంటా, అది ఎలక్ట్రిక్ కుక్కర్ కాదు, నార్మల్ మన పప్పు కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లోనే పెట్టేసుకుంటా రైస్ నేను, మంచిగా వస్తుంది పొడి పొడిలాడుతూ. ఇక్కడ వచ్చి నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన గోంగూర అయితే ఉంది. గోంగూర అయితే ఇప్పుడు కర్రీ అయితే చేస్తున్నా. మేము ఇంటికి వెళ్ళినప్పుడు ఫుల్ ఎండ ఉంది. ఇక ఎండలో ఒక్కొక్క ఆకు కోయడానికి నాకు అవ్వలేదు, అందుకని చెప్పి బంచ్ లాగా ఉంటుంది కదా ఆకులు గుత్తు గుత్తు, ఆ గుత్తులన్నీ అదేంటి వెంట వెంటనే తెంపుకొని వచ్చేసా, ఎందుకంటే ఎండ ఉంది అందుకని చెప్పేసి ఫాస్ట్గా అయిపోతుంది అట్లయితే. మళ్ళీ అందులోని చెట్టు పొదలాగా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. మనం ఏవైతే స్ట్రైట్గా పెరిగే మొక్కకి మనం పైన తల అంటారు కదా, దాన్ని తీసేసామనుకోండి, చెట్టు కింద కింద మళ్ళీ వేరే బ్రాంచెస్ వస్తాయి అన్నమాట, కొమ్మలు కొమ్మలు వచ్చి చెట్టు అనేది బుషీగా తయారవుతుంది. ఇక ఇట్లా తీసుకొని వచ్చి కొంచెం లేతగానే ఉంది, ముదరలేదు కానీ బాగుంది కూర. గోంగూర టమాటో తాలింపు అంటే మా వారికి చాలా ఇష్టం. ఇప్పుడు ఆ కర్రీ చేయబోతున్నా. ఎప్పుడు రెగ్యులర్గా చేసేదాకా కాకుండా ఇట్లా కొంచెం టైం ఉంటే మాత్రం నేను గోంగూరని సపరేట్గా మళ్ళీ కుక్ చేసి దాన్ని మంచిగా మ్యాష్ చేసి నేనైతే కర్రీలో వేస్తా, చాలా బాగుంటుంది. తర్వాత ఈ స్టిక్కర్ ఉంది కదా, ఇప్పుడే తీసేస్తున్నా. మళ్ళీ సపరేట్గా మళ్ళీ ఎందుకు దానికోసం హీట్ చేసి తీయడం ఎందుకని ఇప్పుడు ఎట్లాగో దీంట్లోనే చేస్తాను కర్రీ అనేది. కొంచెం ఆయిల్ అనేది పెట్టేసి తీసేసా. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను ఆయిల్ వేసుకున్నా. జీలకర్ర, ఆవాలు కామనే ఇవి వేసుకున్నా. తర్వాత ఇవి చిటపట్లాడిన తర్వాత ఒక మూడు వరకు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని వాటిని అయితే కొంచెం చిటికెడు సాల్ట్, తెలుసు కదా ఉల్లిపాయలు మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం అయితే మగ్గించుకున్నాను నేను నేను వీటిని. ఇంకా పక్క స్టవ్ మీద ఇది చెప్పా కదా ఈ గిన్నె గురించి, ఇది ఎక్కువ దీని మీద త్రీ ఇయర్స్ నుంచి వంటలు చేయడం వల్ల ఎట్లా అయిపోయింది. దీంట్లోనే చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మంచిగా వెడల్పు ఉంటుంది, ప్లస్ మందంగా ఉంటుంది, అడుగంటది అనమాట తొందరగా. ఒకవేళ నేను స్టవ్ మీద ఏదైనా కర్రీ పెట్టి మర్చిపోయినా కానీ అది చాలాసేపు అయినా కానీ అడుగంటది అంత ఈజీగా. తర్వాత గోంగూరలో పచ్చిమిర్చి, తర్వాత కొంచెం జీలకర్ర, వెల్లుల్లి వేసి కుక్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అందులో వాటర్ ఇంకా తగ్గిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటే అది ఇంకా కూడా మంచిగా కుక్ అవుతుంది అనమాట. తర్వాత ఇట్లా పప్పు గుత్తి పెట్టి ఇట్లా మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా అందులో మెదిగితే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది గోంగూరకి. రెగ్యులర్గా నార్మల్గా వండుకునే కర్రీలానే చేసుకోవచ్చు, కానీ ఇట్లా చేసిన కర్రీ ఇంకొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. కొంచెం నిల్వ కూడా ఎక్కువ ఉంటుంది, మరి ఎందుకనేది తెలియదు కానీ ఒక టూ త్రీ డేస్ బయట ఉన్నా కానీ అది కర్రీ అనేది పాడగాదు, మంచిగానే ఉంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒకటే ఒకటి పెద్ద టమాటో అయితే వేసుకున్నాను నేను. వేసుకొని అది కూడా మగ్గిన తర్వాత ఇందులో ఇందాక మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, ఈ గోంగూర తర్వాత ఉప్పు, కారం, పసుపు, తర్వాత మెంతిపిండి ఇవన్నీ అయితే వేసుకుంటున్నా. గోంగూర బాగా పులుపు ఉంటుంది కాబట్టి మెంతిపిండి వేసుకుంటే ఆ పులుపు అనేది టేస్ట్ బాగా వస్తుంది. పులుపు తగ్గదని నేను చెప్పను, కానీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత గోంగూరలో ఎప్పుడు కూడా మసాలాలు వేయకూడదు. అంటే నాన్ వెజ్లో మనం గోంగూర వేసుకుంటే అప్పుడు మసాలాలు వేసుకోవాలి. గోంగూర టమాటో, గోంగూర కర్రీ ఏ కర్రీ చేసినా కానీ మనం అందులో మసాలా అనేది వాడకూడదు. వెల్లుల్లి మాత్రం ఒకటి కచ్చపచ్చ దంచి అయితే వేసుకోవచ్చు, అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కానీ మసాలాలు వేస్తే అసలు గోంగూర కర్రీ ఎందుకో బాగుండదు. ఈ కర్రీ రైస్లోకే బాగుంటుంది, చపాతీలు కానీ పుల్కాలు ఇట్లా వాటిలోకి ఎందుకో బాగుండదు. ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి రైస్లోకే బాగుంటుంది. మెయిన్ బిర్యానీలోకి బాగుంటుంది. బిర్యానీలోకి అయితే అసలు అద్దరిపోతుంది. నచ్చిందా? నచ్చినట్లయితే ఒకే ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్గా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో నేను వ్లాగ్ పోస్ట్ చేసినప్పటికీ కూడా అందులో ఒక రెసిపీ కానీ లేకపోతే ఏదో ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తూనే ఉంటాను. Thank you for watching. Bye bye.